రాదు ఇంకా కూడా ఆలోచిస్తున్నా రాష్ట్రంలో గాలి విండ్ ఏ డైరెక్షన్ లో పోతుంది ఆ విండ్ క్వాలిటీ ఏంటి అందులో తెగులు ఏమేమి ఉన్నాయి అది ఎంత దూరం ప్రయాణం చేస్తుంది ఏ పంట మీదకి వస్తుంది ఏ పంటను ఇంపాక్ట్ చేస్తుంది ఏ పొలాన్ని అది కూడా అనలైజ్ చేస్తున్నా అది వస్తే మీకు ఏ బాధ లేదు అసలు ఈ తెగులే ట్రావెల్ కాకుండా చేస్తే ఓసారి తెగులే కాదు పురుగులు కూడా ఓసారి చూస్తాం చాలా సార్లు వచ్చాయి మీరందరికీ ఐడియా ఉంది తెల్లవారితో నిదర్లే చూస్తే మన పంటంతా కూడా కొట్టేసింది అలాంటివి చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా ఇది చేయడానికి నేను నలభై రెండు పెరామీటర్ సవేర్ ద్వారా అనలైజ్ చేస్తున్నా మీ భూమిలో తేమ ఎంత ఉంది నీళ్లు లేకపోతే నీళ్లు ఎప్పుడు పంట ఎండిపోతుంది ఎండెంతుంది తేమ ఎంత మాయిశ్చర్ ఎవపరేట్ అవుతుంది ఎప్పుడు తడిపి తడిపోయి మళ్ళా పంట స్ట్రెయిన్ అవుతుందో అవి కూడా అనలైజ్ చేస్తున్నా ఇలా